నాన్న, ఆడపిల్లని పనికి పంపేద్దంటే విన్నావా? ఇప్పుడు నీ కూతురు ఏం చేస్తుందో తెలుసా?
ఏం చేసిందిరా?
ఉదయం నేను కాలేజీకి వెళ్తుంటే ఆడెవడో బండి మీద తిరుగుతుంది, నా కళ్ళతో చూసా.
ఏ పావని, తమ్ముడు చెప్తుంది నిజమేనా?
అవును నాన్న, గత కొన్ని రోజుల నుండి మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
ఒక్కసారి ఆడికి ఫోన్ చేసి రమ్మను, మాట్లాడాలి.
ఏంటేంటి పిలిచారంట?
ఎరా, నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా? రోడ్డు మీద చిత్తు కాగితాలు ఎరుకునేలా ఉన్నావు.
తలదించుకుంటున్నావేంటి బాబు? నీ తారు డబ్బా మొహానికి నా కూతురు కావాలా?
అయినా వీడితో మాట్లాడి నాన్న, నాలుగు తగిలిక.
ఏహే ఆపండి, మీరు అనుకున్నట్టు వాడేం చిత్తు కాగితాలు ఏరుకునేవాడు కాదు, వాడు చేసేది గవర్నమెంట్ జాబు.
అల్లుడు గారు ఎండకు కందిపోతారు, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
అల్లుడు గారు, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం? అసలే పెళ్లి చేసాను, మండపాలు దొరకట్లేదు.
బావా, ఇంత అందాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నావు? ఏ సబ్బు కొడుతున్నావు నాకు చెప్పవా?
ఎందుకమ్మా నీకు నాన్నకి గవర్నమెంట్ జాబ్ ఉన్న అల్లుడంటే ఇష్టం?
ఎందుకంటావేంటమ్మా, వీడు ఒకవేళ పోయినా నెల నెలా కరెక్ట్గా పెన్షన్ వచ్చింది.
ఎంతకు తెగించారా?